హలో అండి, welcome back to my channel. ఇప్పుడైతే మేము మజ్జిగ మిరపకాయలను అయితే ఎలా ప్రిపేర్ చేస్తామో అయితే మీకు చూపిస్తాను. దానికోసం అయితే ముందుగా మా అమ్మ అయితే 5 kgs పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని వచ్చింది. వాటిని అయితే శుభ్రంగా కడిగి ఇలా తుడుచుకోవాలన్నమాట. ఇలా పొడవుగా సూది లేదా పిన్నిస్తో ఘాటైతే పెట్టుకోవాలి. చివరి వరకు అయితే పెట్టుకోకూడదండి, కొన వరకు అయితే. ఇలా మొత్తం ఘాటు పెట్టినవైతే ఇలా ఒక టబ్బులు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే చల్ల మిరపకాయల కోసం ఏమేం కావాలో చూసేద్దాం. నిమ్మకాయ రసం అండి, మేమైతే ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. జీలకర్ర పొడి, మీకు కావాలంటే అందులో వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. కల్లుప్పు, మావి 5 kgs మిరపకాయలు ఉన్నాయిగా, దానికోసం అయితే మేము 3 kgs పెరుగు అయితే తీసుకున్నాం. ఇలా మా అమ్మ పెరుగులో అయితే కల్లుప్పు అయితే వేసి రుద్దుతుంది. మీరు కావాలంటే డైరెక్ట్ మజ్జిగలో కూడా ఈ కల్లుప్పునైతే యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఇలా ఫస్ట్ పెరుగులో వేసి బాగా మెత్తగా అయితే రుద్దుతుంది. మనము మిరపకాయలన్నీ ఒక పట్టే దాంట్లో అయితే ఇలా మనం మజ్జిగనైతే వేసుకోవాలి. మరి 5 kgs మిరపకాయలు కాబట్టి చాలా పెద్దది కావాలి కాబట్టి ఇలా మేము టబ్బులో అయితే కలుపుతున్నాం. ఇక్కడైతే ఈ సర్వ నిండా అయితే మాకు పెరుగైందండి. మేమైతే దీన్ని సర్వ అంటాం. దీని నిండా అయితే మాకు పెరుగైంది. దానికి రెండింతల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. అంటే ఒక సర్వ నిండా పెరుగు, మళ్ళీ 2 సర్వల వాటర్ అనమాట. మొత్తము మూడింతలు అనమాట. అందులో మనమైతే జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే టేస్ట్ ఉప్పు చూసుకొని ఇంకా ఉప్పు సరిపోవాలంటే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం అండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. కొందరైతే జీలకర్ర అయితే వేసుకోరు, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. మేమైతే జీలకర్ర పొడి కూడా వేస్తాము. ఇలా మనం అన్నీ ఘాటు పెట్టుకున్న పచ్చిమిరపకాయనైతే ఇందులో వేసుకోవాలి. చల్ల మిరపకాయల కోసం అయితే కొందరు లావు లావు పచ్చిమిరపకాయలను కూడా ఉపయోగిస్తారు. కానీ మేమైతే ఇలా చాలా సన్నం ఉన్న తోట మిరపకాయలు అంటారుగా, అవైతే తీసుకొని వచ్చాము. కొందరైతే బాగా లావున్న మిరపకాయలతో కూడా చేస్తారు. దాంతో టేస్ట్ ఎలా ఉంటుందో మాకైతే తెలియదు, ఎందుకంటే మేము ఎప్పుడు ఇలాంటి మిరపకాయల దగ్గరనే చేస్తామన్నమాట. ఇలా పైనుండి మళ్ళీ మిగిలిన మజ్జిగను కూడా పైనుండి అయితే వేసుకోవాలి. మనకు గాలి బాగా బయటికి పోనట్టయితే ఇలా మిరపకాయల పైన అయితే ఏదైనా ఒకటి మూత పెట్టుకోవాలి, లేదంటే ఏదైనా ఒక గుడ్డతో కూడా కట్టుకోవచ్చు అనమాట. మాకు దీనికి మూత అయితే లేదు కాబట్టి మేము ఒక కాటన్ క్లాత్ని అయితే కట్టుకుంటున్నాం. మీరు కావాలంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో, స్టీల్ డబ్బాలో తక్కువ క్వాంటిటీ ఉంటే దాంట్లోనే వేసుకొని అదే మూత కూడా మీరు అలా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అయితే అన్ని మిరపకాయలకు మజ్జిగ పట్టే విధంగా మొత్తం అయితే ఇలా చేత్తో పైకి కిందికి అయితే అనాలి. ఇలా మనం ఒక 24 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. కొందరైతే 2-3 డేస్ కూడా అలాగే నానబెట్టుకుంటారు. అంటే ఉదయము ఈవినింగ్ అలా కలుపుతూ అయితే ఉండాలి. మేమైతే ఈరోజు నైట్ అయితే నానబెట్టినామంటే నెక్స్ట్ డే మొత్తం వదిలేసి అటు నెక్స్ట్ డే అయితే వీటిని ఎండలో అయితే వేద్దాం అనుకుంటున్నాం. అంటే నెక్స్ట్ మనమైతే డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే వీటిని కలుపుతూ అయితే ఉండాలి, అలాగైతే వదిలేయరాదు. ఇలా మొత్తం కలిపాకైతే ఒక గుడ్డతో అయితే కట్టుకున్నాం. ఇది 2 డేస్ అయ్యాక అనమాట. ఇలా ఎండకైతే ఆరబెట్టుకోవాలి. ఇలా మిగిలిన మజ్జిగ ఉంటుందిగా, దాంట్లో అయితే మళ్ళీ ఈవినింగ్ వేసేయాలన్నమాట. ఇలా పచ్చిమిరపకాయలు మొత్తం ఒక 2 డేస్ అయ్యాకైతే ఇలా ఎండలో అయితే వేసుకుంటున్నాం. ఇక్కడ మిగిలిన మజ్జిగ అయితే అలా మొత్తం పచ్చిమిరపకాయలు తీసాక మిగిలిన మజ్జిగ అనమాట.
ఇదైతే
దీన్ని అలాగే పెట్టుకోవాలి. మళ్ళీ మనం సాయంత్రం మిరపకాయలు తీసి ఇదే మజ్జిగలో వేసుకొని కలిపి కట్టుకోవాలన్నమాట. ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డే రోజు కూడా ఇలా మళ్ళీ ఎండబెట్టాలి.
ఇవైతే మజ్జిగ మొత్తం అయిపోయాక లాస్ట్ డే రోజు ఎండబెట్టిన తర్వాత ఇలా అయితే అవుతాయండి.
ఇది
వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్కి అయితే మొత్తం 7 డేస్ అయితే పడుతుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.